అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part four fourteen. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ థర్టీ సిక్స్. కసవునేరి తిన్న పసరపు మైదిన మాలడండ్రు వాని మహిని జనులు పందిగోడి దిన్న బాపులందురు సుమీ. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: చెత్త చెదారము తిన్నను, పశువు తోలు తిన్నను జనులు అట్టి వానిని మాలాడు అని అంటారు. పందిని కోడిని తిన్నను పాపులని అంటారు. వేమన పద్యాలు ట్వెల్వ్ థర్టీ సెవెన్. కసిగలిగియు బాపకర్ముల బీడింతు రల్లప్రభులు యముని రల్లభటులు వృశ్చికంబుగన్న విడుతురే చంపక. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కొందరు ప్రభువులు కసితో పాపాలు చేసిన వారిని యమభటుల వలె పీడించి పిప్పిగా చేయుదురు. తేలును చూచినా చంపకుండా విడువరు గదా. వేమన పద్యాలు ట్వెల్వ్ థర్టీ ఎయిట్. కసువులు తినువాడు ఘనఫలముల రుచి గానలేడు గాదె వాని యట్టె చిన్న చదువు చదువరులకు మిన్న జ్ఞానము రాదు. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కసవులు తినడివాడు గొప్ప గొప్ప ఫలముల యొక్క రుచిని ఆస్వాదించలేడు. మిడిమిడి జ్ఞానము గలవారికి ఆత్మతత్వ జ్ఞానము అలవడదు గదా. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.